నమస్తే, మీరు చూస్తుంది తెలుగు రైతుబడి. నా పేరు Rajender Reddy. పచ్చిమిర్చి సాగులో పదిహేను సంవత్సరాల అనుభవం కలిగిన రైతు అయినాల Srinivasa Rao గారు మనతో పాటు ఉన్నారు. వారు సాగు చేస్తున్న పచ్చిమిర్చి తోటలో మనమున్నాము. వారితో మాట్లాడి పచ్చిమిర్చి సాగు ఏ విధంగా చేస్తున్నారు, ఎంత దిగుబడి సాధిస్తున్నారు, ఎక్కడ మార్కెట్ చేస్తున్నారు, ఏ ఏ రోగాలను ఏ విధంగా కంట్రోల్ చేస్తున్నారనే పూర్తిస్థాయి సమాచారం వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనం ఉన్న ఈ ఊరు అప్పల నరసింహాపురం గ్రామం, నేలకొండపల్లి మండలం, Khammam జిల్లాలో ఉన్నాము. ఈ ఊర్లో చాలామంది రైతులు ఎండుమిర్చితో పాటు పచ్చిమిర్చి కూడా పెద్ద మొత్తంలో సాగు చేస్తున్నారు. ప్రతిరోజు కూడా ఇక్కడ నుంచి ఒకటి లేదా రెండు డీసీఎంలు లారీల వంటివి హైదరాబాదు ఇతర మార్కెట్లకు పంపిస్తున్నామనేది వాళ్ళు చెప్తా ఉన్నారు. చాలామందికి పచ్చిమిర్చి సాగు చేస్తున్న అనుభవం ఉంది. వారిలో Srinivasa Rao గారు కూడా ఒకరు. వారితో మాట్లాడి వారి అనుభవాన్ని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్కారం అండి.
నమస్తే అండి.
దాదాపు పదిహేను సంవత్సరాల నుంచి పచ్చిమిర్చి.
నా పదిహేను సంవత్సరాల నుంచి చేస్తాం.
ఆహా, ఇంకా వేరే ఏమేం పంటలు సాగు చేస్తారు?
మేము మిర్చి తేజ వేస్తామండి, మైకో తేజ వేస్తాం ఎస్ఎస్ని.
తేజ మిర్చి,
రెండోది పచ్చిమిర్చి అంకూరి వేస్తామండి, two one two two one two.
ఇది two one. Okay, పత్తి వేస్తారు, మొక్కజొన్నలు వేసేటట్టున్నారు, వరి వరి చేను కూడా కొన్ని వేస్తారు.
పత్తి ఒకటి, పత్తి మొక్కజొన్న అవునండి, పత్తి బీకే మొక్కజొన్న వేస్తామండి. వరి కూడా ఉందండి, వరి
ఆహా, ఇట్లా ప్రధాన పంటలుగా ఇవన్నీ వేసుకుంటూ ఉంటారు.
ఇవన్నీ వేస్తామండి. అవును,
మీ ఊరు మిర్చి సాగుకు బాగా ఫేమస్ అనంగా విన్నాను.
మంచిదండి, ఫేమస్ పచ్చిమిర్చి బాగా ఫేమస్ అండి.
రోజు ఎన్ని బండ్లు వెళ్తాయి?
రోజు మంచి సీజన్ అయితే నాలుగు లారీలు వస్తాయండి, నాలుగు మూడు వస్తాయండి, మూడు నాలుగు లారీలు వస్తాయి.
నాలుగులా మూడు. అంటే ఎన్ని టన్నుల పంట పోద్దండి ఒక లారీలో?
దగ్గర దగ్గర ఒకటి వచ్చేసి పదిహేను టన్నులు పోద్దండి, పదిహేను పదిహేను టన్నులు పోద్దండి, పది టన్నులు పదిహేను టన్నులు పోద్దండి.
పది. ఎక్కడ పంపిస్తారు? ఎక్కడికి వెళ్తుంది?
హైదరాబాద్ అండి, మాదన్నపేట, మాదన్నపేట మా మాదన్నపేట.
హైదరాబాద్ మాదన్నపేట మార్కెట్కి వెళ్తుంది. ఓకే, ఏ సీజన్లో ఎక్కువ మంది వేస్తారు పచ్చిమిర్చి?
ఇది మొత్తం ఆగస్టు కాంచి చేస్తారండి, ఆగస్టు నెల కాంచి చేస్తారు అంతే.
ఆగస్టు నుంచి.
ఆగస్టు నెల వేసి ఇంకా ఇప్పుడు కోతకు వచ్చింది.
ఆహా, ఆగస్టులో వేసుకుంటారు.
ఆగస్టులో అయితే ఇప్పుడు కోతకు వచ్చేసింది.
సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్లో ఇంకా ఇది ఒక కోత అయిపోయిందా?
అవును, ఇప్పుడు ఒక కోత తీసేసినామండి, ఇంకో రెండో కోత, రెండో కోతకు రెండు లైన్లో ఉంది, రెడీలో ఉంది.
ఇది ఎన్ని ఎకరాలు వేసుకున్నారు ఇక్కడ?
ఎకరం డెబ్బై సెంట్లు అండి.
ఎకరం డెబ్బై సెంట్లు, అంటే డెబ్బై సెంట్లు ముప్పు పావుదొక రెండు ఎకరాల్లో వేసుకున్నారు.
ఎకరం పాతి తక్కువ రెండు,
ఓకే, ఒక వంద సెంట్లు అంటే ఒక ఎకరం.
వంద సెంట్లు అంటే ఒక ఎకరం
ఓకే, ఇప్పుడు ఎకరం డెబ్బై సెంట్లలో వేశారు. ప్రతి ఏటా కూడా ఇంతేనా? ఎకరం రెండు ఎకరాలు?
వేస్తామండి, అంతే వేస్తామండి. ఎకరం డెబ్బై సెంట్లు వేస్తామండి, ఎకరం రెండు ఎకరాలు కూడా వేసినామండి పోయిన సంవత్సరం.
ఆహాహా, ఓసారి అంతకుమించి ఎక్కువ వేయరు ఇంకా.
పోయిన సంవత్సరం రెండు ఎకరాలు ఎక్కువ వేయమండి. మరీ ఎక్కువ వేసినా అది కొద్దిగా ప్రాబ్లం ఉందండి.
ఆహాహా,
మరీ ఎక్కువ వచ్చిందంటే కొద్దిగా మందమైనప్పుడు కాయ పండిద్ది, చాలా సిగాకులు కాయ మరి సేల్స్ కాకపోతే అక్కడ పండిద్ది అండి ఒక దమ్ము, అట్ట కూడా జరిగిద్ది ఒక దమ్ము, ఆగిపోద్ది.
అదే అదే అదే. ఆహాహా, ఆగిపోద్ది అక్కడ.
ఆ లోపల ఇది పండిద్ది.
ఆహా,
ఇంకా ఎండుమిర్చి అను పచ్చిమిర్చి పెట్టుకుంటే ఇంకా బెటర్ అండి, రెండు రకాలు పెట్టుకుంటే ఇంకా బెటర్.
అంటే ఆ రెండు రకాలుగా వాడుకునే వెరైటీలు పెట్టుకుంటే బాగుంటుంది.
అది లేనప్పుడు ఇది పండుగ ఉంచొచ్చండి, అట్ట పెట్టుకో.
అదే అదే పచ్చి, కానీ మీరు ఇది పచ్చికాయ పనికొచ్చేదే పెట్టారు.
ఇది ఓన్లీ పచ్చికాయకేనండి. అవును, పచ్చి కొన్నిసార్లు అట్ట కూడా పెట్టచ్చండి.
కొన్నిసార్లు అట్లా కూడా పెట్టుకుంటారా?
ఇప్పుడు వచ్చిన వెరైటీలు వచ్చి కొన్ని వెరైటీలు వచ్చినాయండి.
పచ్చిమిర్చి కావాలంటే పచ్చిమిర్చి తీస్తారు, ఆహాహా.
ఆ వెరైటీలు వేసుకుంటే రెండు రకాల యూజ్ చేసుకో.
Okay okay. ఎంత దూరం తీసుకొని ఇంతకుముందు ఏం పంట వేశారు ఇందులో?
ఇంతకుముందు మిర్చేనండి, తేజ వేసినాం, తేజ వెరైటీ.
ఆహా, ఎండుమిర్చి వేసుకున్నారు,
ఇప్పుడు ఎండుమిర్చి వేసినాం. ఇప్పుడు మళ్ళీ పచ్చిమిర్చి వేద్దామని పచ్చిమిర్చి వేసినాం.
పచ్చిమిర్చి వేసుకున్నారు. ఇప్పుడు ఇది ఎప్పుడు ఆగస్టులో వేసుకున్నారా?
ఆగస్టులో వేసుకున్నామండి,
మనం డిసెంబర్లో ఉన్నాం ఇప్పుడు. ఒకటే కటింగ్ అయింది,
డిసెంబర్లోను ఒక కటింగ్ అయింది. ఇప్పుడు రెండో కటింగు పన్నెండు డిసెంబర్ పన్నెండుకి వచ్చిందండి.
డిసెంబర్ పన్నెండుకి వచ్చిందా?
డిసెంబర్ పన్నెండుకి వచ్చింది, మూడో తారీఖు
మనం ఇవాళ మూడో తారీఖు నాలుగో తారీఖులో ఉన్నాం. ఆహాహా, డిసెంబర్ పన్నెండుకి కటింగ్ వచ్చింది.
కటింగ్ వచ్చింది.
ఇప్పుడు ఎన్నాళ్ళ పాటు తీసుకుంటారండి దీని మీద కటింగ్లు?
కటింగ్లు అంటే మనకి మార్చి నెల దాకా వచ్చిందండి. మార్చి మార్చి వరకు వచ్చింది.
మార్చి నెల వరకు. ఎన్ని రోజులకు ఒకసారి కట్ చేస్తారు?
ఇది ఇరవై రోజులు, ఇరవై ఇరవై ఐదు రోజులు, ఇరవై రోజులకు వచ్చిందండి.
ఇరవై రోజులకు ఒకసారి.
ఇరవై ఇరవై రెండు రోజులకు వచ్చిందండి.
ఆహాహా. ఒక ఎకరంలో సుమారుగా ఎంత కటింగ్ అవుద్ది ఒకసారి చేసినప్పుడు?
ఒక్కసారి ఫస్ట్ మైల కోత మాది నాలుగు వచ్చిందండి. రెండో కోత నలభై వచ్చిందండి.
నాలుగు నాలుగు టన్నులు అండి, నాలుగు క్వింటాళ్ళు.
నాలుగు క్వింటాలు, నాలుగు క్వింటాలు.
ఆహాహా, నాలుగు టన్నులు వచ్చింది.
తర్వాత నాలుగు టన్నులు వచ్చిందండి.
తర్వాత ఏడు టన్నులు మూడో కటింగ్.
ఈ దెబ్బ ఏడు టన్నులు వచ్చింది అనుకుంటున్నామండి. ఏడు టన్నులు వచ్చింది అనుకుంటున్నాం.
సో ఇట్లా ఇరవై రోజులకు ఒక కటింగ్ అంటే
ఇరవై రెండు రోజులు ఇంకా మినిమం
సో నవంబర్ అయిపోయింది, డిసెంబర్ నవంబర్లో ఒక కటింగ్ చేశారు, డిసెంబర్లో ఒకటి, లాస్ట్లో
అంతే. జనవరిలో రెండు దిగుతాయి. ఎందుకంటే ఇది మనం పన్నెండు పదిహేను కోయొచ్చుగా.
జనవరిలో సంక్రాంతి అప్పుడు. అవును అవును
మళ్ళీ ఆ నెలలో మళ్ళీ ఫస్ట్ పది కోపితే మళ్ళీ లాస్ట్ నెలలో జనవరిలో ఇంకో కోత వచ్చింది లాస్ట్ మినిట్.
అవును. మొత్తం ఏడు ఎనిమిది సార్లు కోస్తారా?
ఏడు ఆరు ఏడు సార్లు ఎనిమిది సార్లు వస్తుంది.
ఏడు సార్లు ఎనిమిది సార్లు అంటే మొత్తం ఎంత పంట వస్తుంది సుమారుగా?
ఎనిమిది సార్లు. ఇదండి ఎకరానికి ఒక దగ్గర దగ్గర ఒక ఎనభై నుంచి వంద టన్ను వచ్చిందండి.
ఎనభై నుంచి వంద టన్నులు పచ్చికాయ.
ఎనభై పచ్చికాయ వచ్చిందండి. ఎనభై మంచి శ్రద్ధ చేసినోడు, మంచిగా బలంగా ఉన్న చేను, కారు మారింది అయితే బాగా వచ్చిందండి.
ఎనభై నుంచి
ఎనభై నుంచి వంద టన్ను వచ్చిందండి.
ఎనభై నుంచి వంద టన్నులు. అన్నీ అన్నీ కుదరాలా, నేల బాగుండాలా, మన చేత చేసేది బాగా చేయాలా, టైం టు టైం అన్ని పనులు చేయాలా.
వంద టన్ను వచ్చింది. నేల బాగోవాలి, కొద్ది పెంట తోలుకోవాలి, చేసేవాళ్ళు కూడా మంచిగా చేయాలి. దాన్ని అనుకో టైం టు మందులు కొట్టుకోవాలి. దానికి చేసి శ్రద్ధ చేస్తే బాగానే చిన్నపిల్లగాడు అన్నీ చదవాలండి. ఇది చాలా జాగ్రత్త చదవాలి.
అదే అదే జాగ్రత్తగా సాధాలి. ఎలాంటి నేలలండి మీవి? కొద్దిగా గరస గలసపొర అంటే పూర్తిగా నలుపు కాదు,
మాది గలసపొర అండి. ఎర్ర నలుపు కాదు, నలుపు కాదు ఏం కాదండి, ఎరుపు కూడా కాదు, గలస.
అట్లాని ఎరుపు కూడా కాదు. ఆహాహా, మంచి బలమైన నేలలే.
తెల్ల బలమైన మంచి నేలండి.
ఐరన్ ఓ రాయి కూడా ఉన్నట్టుంది బాగా.
ఉందండి, ఐరన్ కూడా రాయి కూడా ఉంది, ఉందండి, బలమైన నేలే.
సో బలమైన నేలలే. సో ఇవి దీనికి నీళ్ళు ఎన్ని ఇస్తారు, ఎన్ని రోజులకు అవసరం పడుతుంది?
దీనికండి మనం డ్రిప్ కాదండి, నాలుగు రోజులకు ఒకసారి ఇస్తామండి డ్రిప్పు.
డ్రిప్ అంటే రెండు వరుసలకు కాలువ ఇప్పుడు ఇక్కడ వేశారు, ఇందులో లేదు.
ఇప్పుడు కాలువలు పెట్టి కాలువండి. ఇది ఎత్తి ఇది ఇమ్ముకూడదండి, ఈ పట్టె అక్కడ పట్టె అది ఇమ్ముకూడదు.
ఆహాహా, ఓకే, ఇది గ్యాప్ ఇచ్చారు ఎందుకంటే ఆవుతులో ఉంది కాబట్టి.
ఇది గ్యాప్ ఇచ్చినాం, అది ఇది ఇమ్ముకుంటాయి.
ఓకే ఓకే, ఎన్ని రోజులకు ఒకసారి ఇస్తారు?
నాలుగు రోజులు కొనాలి, మన ఇష్టం అండి. మనం నాలుగు రోజులు కోదం ఇచ్చుకుంటే ఇంకా మంచిది. ఇంకా మరీ కొద్ది లేటుకి కొద్దిగా వడపడుతుంటుంది. నాలుగు రోజులు కోదం ఇచ్చుకుంటామండి డ్రిప్ కదా, నాలుగు రోజులు కోదం ఇస్తే సరిపోద్దండి.
ఆహాహా, నాలుగు రోజులకు ఒకసారి ఇస్తారు. ఓకే ఓకే, నాలుగు రోజులకు ఒకసారి అంటే మీ పదును కూడా ఆగుతుంది కొంత ఈ భూముల్లో.
పదును కూడా ఆగుతుంది. ఇప్పుడు కొద్దిగా వాతావరణం చేంజ్ అయింది కండి, దానివల్ల వాతావరణం వల్ల కొద్దిగా ఆ పదును కూడా ఆపుతుంది.
ఓకే ఓకే. సో ఇట్లా వేసుకొని తీసుకుంటారు కదా, ఈ ఎంత విత్తనం పడుతుంది?
దీనికంటే ఎకరానికి వచ్చేసి ఇప్పుడు ఈ సాల్ తోట కాబట్టి మనకి ఎకరానికి వచ్చేసి ఇరవై ప్యాకెట్లు పడతాయండి.
ఇరవై ప్యాకెట్లు పడతాయి.
ఇరవై ప్యాకెట్లు పడతాయి. ఎందుకంటే సాల్ తోట కండి, దానికేసే మొక్క ఒక మొక్క అటు ఇటు మధ్యలో ఒక మొక్క వస్తుంది కండి.
ఎంత ఎంతెంత దూరం తీసుకుంటారు మొక్కకి?
దీనికండి మనం ఏం లేదు, రెండేపులు అచ్చు తోలి రెండేపులు తోలి మధ్యలో ఒక మొక్క ఎత్తి సరిపోద్దండి. అటు ఇటు అచ్చు వస్తుంది కండి, దాని దాని సందు దీని సందులో ఒక మొక్క ఎత్తి సరిపోద్దండి.
ఆహాహా, అవునవును. ఒక మొక్క వేసుకొని మళ్ళీ బోదెలా కొట్టుకున్నారుగా ఇదంతా.
ఒక మొక్క అయితే భోజనం ఒక్కళ్ళు పాడు చేయటం అండి, మాకు రిస్క్ తగ్గిద్దండి.
అదే అదే,
రెండేపులు పాడు చేస్తే చెట్లు ఆగమవుతాయి, ఇటు ఇటు తోలేలు, ఇటు తిరుగుళ్ళు అటు తిరుగుళ్ళు ఆగమవుతాయి.
అవును అవును అవును.
ఓన్లీ ఇటు ఇటు తోలేటప్పుడు చెట్లు ఆగం కావు, పాటు కూడా తగ్గిద్ది, మరి ఖర్చు కూడా తక్కువ.
ఆహాహా,
ఒక ఓన్లీ కొద్ది చెత్త కొద్ది ఒక దమ్ము అదనం బిక్కుంటే ఏం కాదండి.
అదే అదే.
ఇది బాగానే సేఫ్టీ అండి రైతుకి.
కలుపు ఎన్నిసార్లు తీస్తారు మరి ముందు?
కలుపు ఒక మూడు దమ్ములు తీసినామండి.
మూడు దమ్ములు అంటే ఇప్పటి నుంచి పెద్దగా రాదులేండి, చేను నీడైంది కాబట్టి.
ఇక ఇప్పుడు నుంచి రాదండి, నేడేసింది కదా, నేడేసింది ఇప్పుడు రాదండి.
అంతకుముందు మాత్రం మూడు సార్లు తీస్తారు.
అంతకుముందు మూడు సార్లు తీసినాం. అవును.
మందులు ఏమి కొట్టరా?
ఇక మనుషులేనండి, ఎందుకంటే ఇది శుద్ధి మెత్తన పైరు ఏదన్నా వేరే వ్యవస్థ వేరే వ్యవస్థకి అయినట్టే ఎరుపు వచ్చిందండి.
డైరెక్ట్ మనుషులు పెట్టి తీయించుకుంటారా కలుపులు? చెట్టు మీద పడిన.
ఏరు వ్యవస్థ పడి ఇప్పుడు మనం డ్రిప్ వేస్తాం కండి, ఆ నేల అంటే ఏరు వ్యవస్థకి అంటే దాన్ని దాన్ని ఏదన్నా అయ్యి ఎరుపు వస్తుందండి.
ఆహాహా, అవునవును. చెట్టు చేనంత మారిపోద్ది, ఎరుపు వచ్చేది.
చేనంతా ఎరుపు వచ్చిందండి, మారదేం కానీ కలర్ మారిందండి, ఎరుపు వచ్చేసిద్ది.
ఆహాహా, ఓకే ఓకే ఓకే.
ఆ ఏరుకి పోయి
సో అందుకని దాన్ని మందులు వేయకుండా మనుషుల్ని పెట్టి తీయించుకుంటారు.
మనుషులు పెట్టి పీకేటమేనండి.
బాగానే ఖర్చు వస్తుందండి తీయించినప్పుడు?
ఆ కలుపు మందు చల్లుతుండే. కాకపోతే మనం గడ్డి జాతికి ఆకు జాతికి రెండు కలిపి ఉసుకలో కలిపి చల్లితే ఏం కాదండి.
ఆహా, చెట్లు పెట్టుకున్న కొత్తలోనే.
మనం కలుపు బీగిచ్చి ఎమ్మటే చల్లుకోవాలి. చల్లుకున్నప్పుడు ఉసుకలో కలిపి చల్లితే ఆకు జాతికి గడ్డి జాతికి రెండు కలిపి చల్లితే కవర్ అయింది చాలా వరకు.
ఆహాహా, అట్లా రా పలసగా వస్తుంది, మనుషుల్ని పెట్టి తీయించేస్తే పోయింది.
అట్లా రాదు, ఇంకో ఏదో ఒకటి తీసుకోవచ్చు అంతే అండి. ఓ పద్దర్లు ఇద్దర్లు తీసుకోవటండి మూడు నాలుగు.
ఓకే, అదే ఈ మూడు నాలుగు నెలలు పెరిగే వరకే, ఆ తర్వాత ఇంకా మళ్ళీ ఇంత ఇబ్బంది ఉండదు.
అవును, ఎంత ఇబ్బంది ఉంటుందండి.
ఓకే.
ఇంకా లాస్ట్గా కూడా తాలుగాయ పోద్దండి. మనం ఒకవేళ తోట ఎవడు కొనలేదనుకో ఇంకా తాలుగాయ రేటు పోద్ది, పదివేలు పోద్ది, పదివేలు పోద్దండి.
చివరి పదివేలు. ఆహాహా,
ఎందుకంటే మనం ఇంకా అది ఏట అమ్ముతూనే ఉండండి, పదివేలు పోతూనే ఉంది.
అవును, పదివేలు పోతుంది తాలుగాయ వస్తే.
మంచి రేజ్ ఉన్నప్పుడు రేటు ఉన్నప్పుడు పోయిన ఇరవై వేలు అమ్మినప్పుడు పదకొండు వేలు పన్నెండు వేలు పదివేలు పోద్దండి.
ఆహాహా, ఓకే. తాలుగాయ అంటే పచ్చికాయనే పండ పెడతారా లాస్ట్కి మిగిలాక?
ఆ పచ్చికాయ పండ పెడతామండి. పండబెట్టి కొద్దిగా మంచి గేడింగ్ చేసుకొని మంచిగా ఆముతోనే తొక్కితే ఇంక అది తాలుగాయ మీద బెటర్గా ఉంటుందండి.
అదే అదే తాలుగాయ ధరల తాలుగాయ మీద ఇదే బెటర్ ఉంటుందా?
ఇది ఇదే బెటర్గా ఉంటుంది, కలర్ బాగుంటుంది, కారానికి బాగా ఇది ఇది.
ఆహాహా, ఓకే. అదే అదేలేండి. సో మరి మీకు ఎంత ఖర్చు వస్తుందండి ఒక ఎకరానికి మొత్తం సుమారుగా పెట్టుబడి?
ఒక ఎకరానికి అండి వచ్చిద్దండి ఒక దగ్గర దగ్గర అన్నీ ఫస్ట్ కాంచి ఇత్తనం కాంచి లెక్క వేసుకుంటే ఎనభై వేలు నుంచి లక్ష రూపాయలు వచ్చిందండి.
ఎనభై వేలు నుంచి లక్ష రూపాయలు.
లక్ష వచ్చిందండి. లక్ష వచ్చి లక్ష రూపాయలు వచ్చిందండి.
దున్నకాలు అయితేనేమి, దున్నడము, తర్వాత విత్తనాలకు బాగానే ఖర్చు వచ్చేలా ఉంది.
లక్ష ఇంకా ఇంకా పెచ్చే వచ్చిందండి. ఇంకా నేను ఉద్దాం చెప్పిన కండి, పెచ్చే కూడా రావచ్చు కూడా.
అదే అదే సుమారుగా చెప్తున్నా.
ఇప్పుడు మనకి ఇక ఒక ఇంకా తర్వాత ఆటోమేటిక్గా ఇక ఆదాయం ఇది అందించిద్దండి మనకి మిర్చి. ఇంకా కూలీల ఖర్చు మందులు కొట్టుడికి బాగానే అందించింది ఇక.
కూలోళ్ళ ఖర్చు, మందులు ఎన్ని రోజులకు ఒకసారి కొట్టాల్సి వస్తుంటుంది?
మందులు అంటే మనకి ఐదు రోజులకి దోమ గురించి అండి, దోమ వచ్చిన కాంచి ఐదు రోజులకి నాలుగు రోజులు కొదమ కొడుతూనే ఉంటామండి.
నాలుగైదు రోజులకి దోమ వస్తుంది,
నాలుగైదు రోజులు కొడుతూనే ఉండాలి. దోమ తెల్ల దోమ వచ్చిందంటే దీనికి అటాక్ అయిందంటే మళ్ళీ దానికి ఈ వైరస్ వచ్చిన చెట్టు మీద దాని గుంజి రసం ఏరే దానికి వస్తే దానికి స్ప్రెడ్ అయ్యింది.
ఈ దానికి స్ప్రెడ్ అవుతుంది.
అందుకని నాలుగైదు రోజులు అది పుట్టకుండా ముందే జాగ్రత్త పడి నాలుగు రోజులు ఐదు రోజులు కొట్టుకుంటామండి.
ముందే జాగ్రత్తగా కొట్టుకున్నప్పుడల్లా ఎంత ఖర్చు వస్తుంది సుమారుగా?
కొట్టుకున్నప్పుడల్లా వచ్చిందండి ఒక ఎకరానికి వచ్చేసి మరి బ్లోజర్ పంపు కండి. బ్లోజర్ పంపు అంటే ఎకరానికి అది లే అర లీటర్ పడితే ఇది పావు పడిద్దండి. దీనికి బ్లోజర్కి వచ్చేటానికి ఎకరానికి అది అర లీటర్ పడితే దానికి దీనికి పావే పడిద్దండి.
మందు సేవ్ అవుతుంది. వేరే మా ఏది తైవాన్కి అర లీటర్ పట్టేది, ఈ బ్లోయర్ పంపులకి పావు లీటర్ అయినా సరిపోతుంది.
బ్లోజర్కి పావే పట్టిద్ది, పావు లీటర్ సరిపోద్ది.
పావు లీటర్ సేవ్ అవుతుంది, తక్కువ అవుతుంది.
పావు లీటర్ సరిపోద్ది ఎకరానికి వచ్చేసి పావు లీటర్ సరిపోద్ది, ఖర్చు తగ్గిద్దండి మనకి.
ఓకే ఓకే, ఖర్చు తగ్గింది. సో దున్నకాలు అంతకుముందు వేసుకున్నప్పుడు రెండుసార్లు కల్టివేటర్ వేసి రోటోవేటర్ కూడా వేస్తారా?
రోటావేటర్ వేస్తామండి. ముందు ప్లెవ్ వేసి ఒకళ్ళు పచ్చి రొట్టె వేస్తారండి, పిల్లి పెసర, జనుము, జీలుగులు వేస్తారు.
ఆహా, ఏది జూన్ జూలైలో వర్షాలు పడగానే వేసుకొని దున్ని మళ్ళీ ఇట్లా వేస్తారు, ఎరువు లెక్క అది.
వేసి ఇక దాన్ని రోటావేటర్ వేసి ప్లెవ్ వేస్తారు. ప్లెవ్ వేస్తే అడుగును పడి కొద్దిగా కుళ్ళి ఎరువు లెక్క పోయి తర్వాత అన్ని రైలు చేసుకొని వేసుకుంటారండి. కొద్దిగా దిక్కు మంది వేసి కూడా వేస్తారండి.
ఆహాహా,
డిఏపి కానీ సూపర్ పొటాసు యూరియా కలిపి వేసి చెట్లు వేస్తారు.
అదే అదే అట్లా లేని వాళ్ళేమో ఏమైనా పశువుల ఎరువులు వేసుకునే వాళ్ళు.
పశువులు ఏరు వేసుకొని ఇట్ట కొంత ఇట్ట చేస్తారండి.
అదే అదే ఎవరికి సౌ అదేలేండి, ఎవరి సౌకర్యం వాళ్ళు.
అది లేనివాడు ఇది చేస్తాడు, ఇది లేనివాడు అది చేస్తాడు. ఏ సౌకర్యం వాడిది. అవును,
తర్వాత మళ్ళీ ఏమైనా ఎరువు వేస్తారా ఇది నాటుకున్నాక?
వేయాలండి. దిక్కు మందు వేయాలి కదా మనకి.
ఎన్ని రోజులకు ఒకసారి వేస్తారు?
ఎకరానికి వచ్చేసి ఒక కట్టన్నర వేస్తాం ఫస్ట్.
ఫస్ట్ ఏది మొక్క నాటుకున్న
ఫస్ట్ చెట్ల మట్టి పాటు చెప్పుడు ఒక కట్టన్నర వేస్తాం. డిఏపి ఒక కట్టను కట్టనరను ఒక అరకట్ట యూరియా కలుపుతామండి.
అరకట్ట యూరియా వేస్తారు.
అరకట్ట యూరియా కలుపుతాం. ఇంకా మంచి చెట్ల మట్టి పోసుకుంటూ పోతాం బోదెల్లో. ఇంకమ్మటే గొర్రె వచ్చింది. గొర్రె తర్వాత మళ్ళీ మనం నీళ్ళు కట్టుకోవాలంటే గుంటకి వేయాలి ఫస్ట్. అప్పుడు రేగు పనికి రాదులేండి. రేగు కడితే చెట్లు ఇమ్ముకోవు.
ఆహాహా,
గుంటక మీద వేసాక చెట్లు పెద్ద అయినా కొద్దిగా రేగు తోలుకోవాలి. అప్పుడు ఏమైందంటే గాలి పడవండి.
ఆహా, గాలికి పడిపోకుండా నిలబడతాయి.
ఇంకా హైట్ పెరిగిద్దిగా, ఇంకా రేగు తోలుకోవాలి. చిన్న చెట్లు అప్పుడు గుంటగా ఒక రెండు పాటలకి, మిగతా పాటలకి ఇక రేకేనండి.
ఆహా, అదే అదే
ఇంకా రెండు పాటలకి సైడ్ అయ్యి చెట్టు మంచిగా సపోర్ట్ ఉంటుంది, కట్ట ఇంకా పడదు.
రేకేసుకున్నా అప్పుడు మట్టి అంతా సైడ్కి అయిపోద్ది. అవును.
అందులో ఈ సాల తోట బాగా సపోర్ట్ ఎక్కువ ఉంటుందండి.
ఆహా,
ఏరు ఎగురు బాగా ఒకటికొకటికి సపోర్ట్ ఉండి పడదు, కొంత శాతం ఆగిద్ది.
ఓకే ఓకే.
ఆ తోటలో అలాగా పడదండి. ఇది కొంచెం సపోర్ట్ బాగా పండు తోట రెండే ప్లస్ తోలింది, దానికి సపోర్ట్ ఎంత ఉండదు.
వేరే మామూలు పండుగ వేసుకుంటే ఉండదు, దగ్గర దగ్గర వేసుకోలేం కదా.
అది ఏమైందంటే చుట్టూ అటు ఇటు పాడు చేసే దానికి సళ్ళు ఉంటుంది. ఆ ఊగిన ఒరికిపోద్దండి తడి తలంగానే.
అదే తడిదల కదా, ఇది అంత ఈజీగా పడదు.
ఇది పాడదట్ట, ఇది సపోర్ట్ ఉండదు.
అవును. సో ఇట్లా కటింగ్ ఖర్చు కూడా బాగానే వస్తుందా మళ్ళీ?
ఆ కట్టింగ్ ఖర్చు పెద్ద లెక్క కాదులేండి. ఇప్పుడు వచ్చేసి మనకి ఎట్లా ఏదన్నా ఒక డెబ్బై కేజీలకు వస్తున్నారండి.
డెబ్బై కేజీలు మనిషి.
డెబ్బై కేజీలు కూలీ పెట్టినా డెబ్బై కేజీలకు వస్తున్నారండి.
ఆహాహా,
మొన్న మాకు ఇరవై మందిని పెట్టిన ఇరవై బస్తాలు ఇరవై బస్తాలు కోసారండి. మనిషికి ఒక బస్తా కోస్తారు, మనిషికి ఒక బస్తా కోస్తారండి.
ఇరవై సో మరి ఇప్పుడు మనిషికో బస్తా కోస్తారు రోజుకి సుమారుగా. ఇవన్నీ మీరు మార్కెట్ హైదరాబాద్కైనా ఎప్పుడైనా?
హైదరాబాద్ ఇక్కడ అట్లా లారీలు వస్తాయండి. అక్కడ కమిషనర్ గారు లారీలు పంపిస్తారు, టింకు గారిని మాదన్నపేట నుంచి.
ఆహాహా, ఏది అక్కడ అక్కడ కమిషన్ చేసుకునే ఏజెంట్లు ఎవరు ఉంటారో వాళ్ళు.
అను ఇక్కడ ఉంటూ ట్రాన్స్పోర్ట్తో ఎనిమిది రూపాయలు పడుతుంది కమిషన్.
అదే అదే. ఆహా, ట్రాన్స్పోర్ట్ కూడా వాళ్ళదే.
అన్నీ వాళ్ళే ఎనిమిది రూపాయలు, అంతే అంతే ఎనిమిది రూపాయలు వాళ్ళకి పోద్దండి.
మనకు వంద రూపాయలు వచ్చిన దగ్గర వాళ్ళు ఏడు ఎనిమిది రూపాయలు తీసుకుంటారు ట్రాన్స్పోర్ట్ అయితేనే.
మనకి ఇక అంత ఇన్ని క్వింటాలు కాగా లాస్ట్ ఒక రెండు మూడు రోజులు ఆగి ఇక మనకి పేమెంట్ పంపిస్తారండి.
అంటే లాస్ట్కి ఇస్తారా? ఏ రోజు ఆ రోజుకి ఇవ్వరా?
లాస్ట్కి ఇస్తారు. ఏ రోజు ఆ రోజు ఇవ్వరండి. ఇక లాస్ట్కి ఇస్తారు, ఎందుకంటే ఒక్కొక్కరు అట్ట ఇస్తారు, ఒక్కొక్కరు ఇట్ట ఇస్తారు, మన ఇష్టం కావాలనుకుంటే ఇట్ట కూడా ఇస్తారండి.
మన ఇష్టంలే, ఎవరు కావాలంటే అట్లా. అదే ఏం ధరలు పోతాయండి ఇప్పుడు?
ఇప్పుడు అంటే మినిమం నలభై నలభై ఐదు, మొన్నటిదాకా ఒక యాభై కూడా నడిచిందండి.
ఆహా, కేజీకి.
యాభై రూపాయలు నడిచింది కేజీకి ఒక్కంటికి. ఇప్పుడు స్టడీ అయింది నలభై ఐదు రూపాయలు అండి.
ఒక్కోసారి తగ్గుతాయా ధరలు బాగా?
తగ్గుతాయండి, అస్సలకి కొనేది ఎక్కువ ఉండదండి.
అంతేనా?
ఒక దమ్ము అసలు ఆడ వేసి వచ్చిన దాఖలాలు కూడా ఉన్నాయి.
అంటే మీకు పదిహేను సంవత్సరాల అనుభవం ఉంది, మీకు ఎప్పుడైనా తగిలిందా?
మాకు తలగలేదులేండి, మాకు తలగల మాకు తగలేదు.
మీకు ఎప్పుడు తగల?
కొంతమందికి బాగా తొందరపడి మొత్తం సరుకు ఎక్కువ వస్తున్నప్పుడు వాళ్ళు కూడా కొయ్యకూడదు, కొద్దిగా ఆగాలి.
అదే అదే ఆ మార్కెట్ని చూసుకోవాలా.
మార్కెట్ చూసి మనం ఒక లిమిట్ తెంచుకుంటే ఉంటుంది, బత్తాలు మూడు పోతాయి.
అవును,
అందరూ వచ్చా కోసిపోయాలంటే ఆడ బట్టి ఆడ కొనే దిక్కు లేక కొన్ని యాసపోయి యాసపోండి అని కూడా అన్నారండి.
అదే అదే
మేము అమ్మలేకపోయినాము, యాసపోండి అని కూడా చెప్పారు. ఇక ఎన్నో గట్ట ఆడనే ఉంచారు కొంతమంది.
అదే అదే అదే.
అట్ట అట్ట కూడా తగ్గిద్దండి.
ఓకే. సో ధర అయితే ఓసారి ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు, నలభై, యాభై.
అంతేనండి. ఇది అంతా టమాటా టైప్ అండి. ఇక ఒక రకం చెప్పాలంటే టమాటా టైపు, టమాటా అలానే ఉంటేనే ఉంటుంది, లేకపోతే మాత్రం ఘోరంగా అయిపోద్ది, కొనే దిక్కు ఉండదు ఒక ఆడ కూడా.
ఆహాహా, పచ్చిమిర్చి కూడా టమాటా లాగానే. అదే అదే మనకు మార్కెట్లోకి అంతా ఒకేసారి ఎక్కువ పంట వస్తే ఇబ్బంది.
అవును అవును, అంతా సరుకు వచ్చినప్పుడు అట్ట అయిద్దండి.
మరి రేటు రికార్డు స్థాయిలో ఎప్పుడైనా వచ్చిద్దా?
వచ్చిందండి.
ఎప్పుడైనా వచ్చిందా మీకు?
మేము యాభై అంత రాలేదండి, యాభై అరవై అమ్మినామండి అంతే హైయెస్ట్ మనం రైతు అది.
ఎనభై, వంద, యాభై, అరవై రూపాయలే ఇంకా హైయెస్ట్ మనం రైతుగా మనం అమ్మిన రేటు. ఆహాహా,
ఇంకా అక్కడిగా మరి ఇక అమ్మితే ఒకవేళ ఒక ఒకటి ఆరు టైట్ కాయ రానప్పుడు ఎవరో పడితే పడవచ్చు, పడిద్దండి.
దాన్ని మనం లెక్కలోకి తీసుకోవద్దు తీసుకోకూడదు ఎందుకంటే సగటుగా వచ్చే రేటే మనకు ముప్పై నుంచి నలభై రూపాయలు.
దాన్ని మనకి రాదు, లెక్కలో తీసుకోకూడదు. అవును అవునండి. మన సగటుకు వచ్చేది హైయెస్ట్ అరవై అమ్మినామండి మేము.
అరవై మీరు అమ్మారు ఒక్కసారే.
అరవై యాభై యాభై అవునండి.
ఆహా, కానీ సగటు రేట్ అయితే ముప్పై రూపాయలు.
ముప్పై రూపాయలకైతే ఇంకా పర్వాలేదండి ఇప్పటికైతే.
ముప్పై అయితే వస్తుందా స్థిరంగా దాదాపుగా, కొంచెం అటు ఇటుగా?
పాతిక వచ్చిందండి లాస్ట్కి వచ్చేటానికి.
పాతిక అయితే ఇరవై ఐదు రూపాయలు
జనవరిలో జనవరి నెలలో వచ్చేటానికి పాతిక వచ్చిందండి.
జనవరిలో అంటే అందరికీ పంట పెరిగిద్ది, అప్పుడు దిగుబడి పెరిగిద్ది.
దిగుబడి పెరుగుతుంటుందండి, బాగా వచ్చింది. ఇక కాపు కూడా ఇక కాసే మొత్తం కాయ కూడా అందరిది బాగా వచ్చిందండి తోటలో నుంచి.
సో అంటే మనం ఒక ఎనభై టన్నుల పంట తీయగలిగితే ఎనభై ఇరవై ఐదు వేలు మంచి ఆదాయమే ఉంటుంది.
ఆదాయం ఉంటుందండి.
మిగతా పంటలు కూడా వేస్తున్నారు కదా, పండుగ అంటే మిర్చి, మిరప తోటలు పెట్టుకుంటున్నారు, ఎండుమిర్చి, మొక్కజొన్న చేస్తున్నారు, వరి సాగు చేస్తున్నారు, పత్తి సాగు చేస్తున్నారు, పచ్చిమిర్చి సాగు చేస్తున్నారు. వీటన్నిటితో పోల్చినప్పుడు ఏది బాగుంది
ఇది మనకి పెట్టుబడులు అందించిద్దండి. మెయిన్ మన పాడి గేదె ఎట్నో ఇది అట్టండి.
మిగతా పంటలకి?
పాడి గేదె మనకి ఇంట్లో ఖర్చులు కానీ, మనం పెట్టుబడి తెచ్చుకోవాలి మందులకు కానీ, ఇంకేమన్నా అన్నిటికీ బాగా అందించిద్ది, పెట్టుబడికి ముందు నడిపించిద్ది.
మిగతా పంటలన్నిటికీ
ఇదే కొద్దిగా ఆదుకుంటుందండి, ఇదే ఆదుకుంటుంది.
అదే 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 మిగతావన్నీ ఏమో ఏడాది ఒకేసారి వస్తాయి.
మిగతా అన్నీ మనం ఎప్పటికో వస్తుందండి.
అవును,
మన ఉగాది ఆ టైంలో జనవరి జనవరి మార్చిలో వచ్చిందండి.
అవునవును,
మార్చిలో వచ్చినప్పుడు అప్పుడు అంత వచ్చినా కూడా అది కూడా అంత ఇదే కాదు, ఇదే కరెక్ట్ అండి.
మంచి చేసుకొని జాగ్రత్త చేసుకుంటే పని బాగానే ఉంటుందా ఇందులో?
ఇదే జాగ్రత్త చేసుకుంటే ఇదే కరెక్ట్. పని బాగానే ఉంటుందండి. కాయ మోసేటప్పుడు బాగానే మోసరాటం అనేది కొంచెం రిస్క్ ఉంటుందండి.
బాగానే ఉంటుందా? అదే అదే నీళ్ళు ఇచ్చుకోవాలా, మందులు మందులు పెట్టుకో చూసుకోవాలా.
రిస్క్ ఉంటుంది. అవును అవునవునవును.
ఓకే. సో ఇట్లా ఈ పచ్చిమిర్చి అనేది మీ ఊర్లో ఎక్కువ మంది సాగు చేస్తూ ఉంటారు.
బాగానే ఉందండి, బాగానే
రకరకాల వెరైటీలు ఉంటాయి కదండి ఇందులో, అంటే సన్నగాయ, పొడుగాయ ఇట్లా.
ఉంటాయండి. ఇప్పుడు ఉంటాయండి. టూ వన్ టూ ఒక రకం అండి, నైన్ త్రీ జీరో అనేది ఇంకో రకం, కొద్దిలా ఉంటుంది దీని మీద. ఇంక ఇప్పుడు టాటా వాడు ఈ మైకో వాడిది వచ్చిందండి, రబీ స్పీడ్స్ వాళ్ళది వచ్చిందండి. అవి కొంచెం లావులు రబీ స్పీడ్స్
ఓకే. ఒక్కటి ఒక్క వెరైటీ అని కాదు, రకరకాల వెరైటీలు రకరకాల వెరైటీలు పెడతారు.
వచ్చినాయండి, చాలా వచ్చింది మార్కెట్. అయితే ఒక్కొక్క ఏరియాకు ఒక్కొక్క సూటిఫుల్ అయిద్దండి.
ఆహా, ఏది వా అక్కడ మార్కెట్లోనా?
తీసుకునే వాళ్ళు అక్కడ ఆ మార్కెట్లో సన్నం కొంతమంది లైక్ చేస్తారు, కొంచెం మంది ఏమో లావులు లైక్ చేస్తారు.
ఆహాహా, ఒక్కొక్కరిది ఒక్కో తీరుగా ఉంటుంది.
అట్ట ఒక్కొక్కరు ఇష్టం. ఆ ఇత్తనం అటు కొంత పోద్ది, అట్ట పోద్ది అటు.
అదే అదే అదే. సో నైన్ త్రీ జీరో కానీ టూ వన్ టూ కానీ అంకూర్ అన్నారు కదా.
అవునండి,
సో ఇవన్నీ కూడా కొన్ని కొన్ని వెరైటీలు ప్రాంతాలను బట్టి మార్కెట్ను బట్టి రకరకాలుగా ఉంటాయి.
అంతే అంతే అండి.
ఎక్కడైనా ఎవరైనా ఒక ఎకరం అర ఎకరం వేసుకోవాలనుకుంటే పర్లేదండి, మంచిగా చేసుకోవచ్చు ఈ పంట.
పర్లేదండి, పర్లే పర్లే. మంచి శ్రద్ధ చేసుకుంటే అసలుకి మిగతా పనులు లేకుండా దీని మీద ఉన్నోడికి ఇంకా మంచి బెనిఫిట్ అండి. ఇంకా అది ఆ పనులు ఈ పనులు చూసేటానికి ఇది కొద్దిగా వెనకబడిద్దండి.
వేరే వ్యవసాయాలు దీని మీద నిర్లక్ష్యం అవుతుంది.
నిర అవును, ఇది కొంచెం చూద్దాంలే చేద్దాంలే కొడదాంలే అనేటానికి టైం పోయేటానికి కొంచెం తెగులు అటాక్ అవుతాయండి.
అదే అదే
సో రోజు వాడికి లేస్తే చూసుకునేవాడికి ఇంకా బెనిఫిట్ అండి.
పొద్దున్న లేస్తే రావాలా, చూడాలా, ఏం తేడా ఉంటే వెంటనే జాగ్రత్త తీసుకోవాలి.
అవును, వాడికి ఇంకా బెనిఫిట్గా ఉంటుంది. అవును, వాడు ఇంకా బాగా దిగుబడి వచ్చిందండి వసంటోళ్ళకి.
ఓకే ఓకే, మీకైతే పర్లేదుగా మంచిగా.
మాకు పర్లేదండి, పర్లే పర్లా బాగానే ఉన్నాయండి.
మిగతా పంటలు చేస్తున్నారు, ఇది చేస్తున్నారు. ఓకే ఓకే, రైట్ అండి, thank you thank you.
నమస్తే అండి.
ఇది రైతు Srinivasa Rao గారు చెప్తా ఉన్నది. పదిహేను సంవత్సరాలుగా ప్రతి ఏటా కూడా ఎకరము, ఎకరమున్నర, రెండు ఎకరాల భూమిలో సుమారుగా పచ్చిమిర్చి సాగు చేస్తున్నామని చెప్తున్నారు. అనేక రకాల వెరైటీలు ఉన్నాయి, లావుగాయ, సన్నగాయ, పొడికాయ, పొట్టికాయ, ఇట్లా రకరకాల వెరైటీలు ఉంటాయి. వీళ్ళు మాత్రం కొంత మీడియం వెరైటీని సాగు చేస్తున్నామని చెప్తున్నారు. మార్కెట్లలో కూడా కొన్ని సందర్భాల్లో కొన్ని మార్కెట్లలో ఒక రకమైన కాయని ఎక్కువగా డిమాండ్ ఉంటుంది. సో ఆ మార్కెట్లను బట్టి కొంతమంది వేరువేరు రకాల వెరైటీలు వేస్తూ ఉంటారనేది కూడా వారు చెప్తా ఉన్నారు. సో ఈ మిర్చి పచ్చిమిర్చి సాగు చేయడానికి దాదాపు ఎనభై వేల నుంచి లక్ష రూపాయల వరకు పెట్టుబడి ఖర్చు అవుతుంది అని అంటున్నారు. ఆగస్టు నెలలో వీళ్ళు ఇక్కడైతే వీళ్ళు సాగు చేస్తున్న విధానం అయితే ఆగస్టు నెలలో మొక్కలు నాటుకుంటూ ఉంటారు. సో ఆ మొక్కలు నాటుకోవడం నుంచి మొదలు పెడితే ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ పోతే నవంబర్ నెలలో మొదటి కోత, దాదాపుగా నవంబర్ నెల పూర్తవుతున్న దశలో మొదటి కోత వస్తుంది దీపావళి వెళ్ళిన తర్వాత అనేది వారు చెప్తున్నారు.
అంతేనండి.
సో తర్వాత ప్రతి ఇరవై రోజులకి ఇది మూడో కోత వస్తుంది.
ఇది మూ ఇది మూడో కోత అండి వస్తే, మూడో కోత వస్తే
ఇప్పుడు డిసెంబర్ మనం మూడో తారీఖు ఉన్నాము. ఇప్పుడు ఇది రేపు పదో తారీఖు, పద్నాలుగో తారీఖు, పన్నెండు పద్నాలుగు తారీఖులో కటింగ్ అవుతుంది, మూడో కటింగ్ వస్తుందని చెప్తున్నారు.
పన్నెండు పన్నెండు ప పద్నాలుగు అంతేనండి. ఆ తారీఖు వచ్చిందండి. అవును.
మొదటి కటింగ్ నాలుగు క్వింటాలు మాత్రమే వచ్చింది, రెండవ కటింగ్ నాలుగు టన్నులు వచ్చింది, నలభై క్వింటాలు వచ్చిందని చెప్తున్నారు. ఇట్లా దాదాపు పదిహేను కటింగ్స్ వరకు వచ్చే అవకాశం ఉంటుంది. సో అంటే చేను కండిషన్ని మనం జాగ్రత్తగా మెయింటైన్ చేస్తే మాత్రమే ఆ అవకాశం ఉంటుంది.
అంతేనండి.
సో అట్లా చేసుకున్నప్పుడు ఒక ఎకరం నుంచి ఎనభై క్వింటాల ఎనభై టన్నుల నుంచి వంద టన్నుల వరకు కూడా దిగుబడి తీసుకోవచ్చు అంటున్నారు. సస్యరక్షణ చర్యలు చాలా జాగ్రత్తగా చేపట్టాల్సి ఉంటుంది. అలా చేపట్టినప్పుడు మాత్రమే అంత దిగుబడి తీసుకోవడం సాధ్యమవుతుంది. మార్కెట్లో ధరలు ఒకసారి బాగా పెరుగుతుంటాయి, ఒకసారి పూర్తిగా పడిపోతూ ఉంటాయి. ఒక్కోసారి మార్కెట్లో పంట అమ్ముడు పోవడం లేదు, మేము తీసుకోమని చెప్పే పరిస్థితులు కూడా కొన్ని సందర్భాలు ఎదురవుతాయి. మాకైతే ఇప్పటివరకు ఆ పరిస్థితి ఎదురుకాలేదు. ఎప్పటికప్పుడు మార్కెట్ను విశ్లేషించుకుంటూ ఏ రోజు కటింగ్ చేసుకుంటే మార్కెట్లో ధర వెళ్తుందనే విషయాల మీద కూడా కొంత అవగాహన పెంచుకొని అట్లా పరిచయాలు కూడా పెంచుకొని దాన్ని తెలుసుకొని కొంత సాగు చేస్తే కూడా కొన్ని సందర్భాల్లో మార్కెట్ను మనము మంచి ధర పొందడానికి అవకాశం ఉంటుందనేది వారి అనుభవం మనకు చెప్తోంది. సో అట్లా చేసుకుంటున్న క్రమంలో ఇరవై ఐదు రూపాయలు అయితే సగటున ఒక కేజీకి ధర అయితే చాలా సందర్భాల్లో వస్తుంది. ఒక్కోసారి ముప్పై, నలభై, యాభై, అరవై రూపాయలు కూడా అమ్మాము. కానీ కేజీకి అది అన్ని సందర్భాల్లో కాదు, ఎప్పుడో ఒక్కసారి మాత్రమే అలా సాధ్యమవుతుంది అనేది చెప్తున్నారు. సో ఈ గ్రామం నుంచి ప్రతిరోజు కూడా రెండు లారీల వరకు సరుకు హైదరాబాద్ మాదన్నపేట మార్కెట్కు వెళ్తుంది అని చెప్తున్నారు. ఇతర ప్రాంతాలకు కూడా వాళ్ళు వ్యాపారులు ఎక్కడ డిమాండ్ ఉంటే అక్కడికి తరలిస్తూ ఉంటారు. సో ఎక్కువ మంది రైతులు వేస్తున్నారు కాబట్టి ఇక్కడ నుంచి మార్కెట్ సౌకర్యం అనేది వాళ్ళకి బాగా డెవలప్ అయి ఉంది. కొన్ని ప్రాంతాల్లో రైతులు ఇండివిజువల్గా కూడా చేసుకుంటూ ఉంటారు, మిర్చి వేసుకుంటారు అర ఎకరంలో, ఎకరంలో పచ్చిమిర్చి. వాళ్ళు సమీపంగా ఉన్న పట్టణాలకు తీసుకెళ్ళి కూరగాయల వ్యాపారులకు డైరెక్ట్గా నేరుగా మిర్చి అమ్ముకునే పనులు చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు కూడా కొంతమంది మంచి సస్యరక్షణ చర్యలు చేపట్టి ఎప్పటికప్పుడు జాగ్రత్తలు తీసుకుంటే మాత్రం మంచి దిగుబడి తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. టమాటా లాగానే ఓసారి ధరలు ఎక్కువ వస్తాయి, ఓసారి పూర్తిగా ధరలు పడిపోతాయి అనేది కూడా Srinivasa Rao గారు చెప్తున్నారు. ఆ టమాటాతో పోలిస్తే మిర్చి అయితే మరీ అంత రిస్కీ పంట అయితే కాదనిపిస్తుంది, అంతే కదా?
కాదండి, అవునండి.
సో అది అనమాట. సో వీళ్ళు సాగు చేస్తున్న విధానం ఇది. కొంతమంది కొన్నిసార్లు ఎండుమిర్చికి తీసుకునే వెరైటీలు కూడా వేసుకొని ముందుగా పచ్చికాయలను పచ్చిమిర్చి కింద తీసుకుంటారు. ఒకవేళ మార్కెట్లో సరైన ధర రాకపోతే దాన్ని ఎండుమిర్చి కూడా అమ్ముతారు. వీళ్ళు వేసుకున్న పచ్చికాయ కూడా లాస్ట్కు చివరి కోతని అట్లాగే పండు పెట్టి దాన్ని ఎండుమిర్చి కింద తీసుకుంటాము, దాన్ని తాల్గాయ ధరకైతే వెళ్తుంది అని చెప్తున్నారు. మామూలుగా మిర్చి సాగు చేసే రైతులు ప్రధానమైన పంటను పదిహేను వేలు ఇరవై వేలకు క్వింటా అమ్ముకున్నప్పుడు తాల్గాయకు పదివేలు పదకొండు వేలు అట్లా క్వింటాల్ ధర వస్తుంది. సో ఆ ధరకైతే ఈ లాస్ట్కు మిగిలిన పంటను కూడా తీసుకోవడానికి అవకాశం ఉంటుంది అనేది కూడా వారు చెప్తున్నారు. ఎక్కడైనా ఎవరైనా సాగు చేయాలి కొత్తగా అన్నట్టు ఆలోచిస్తున్నట్లయితే ఇప్పటికే వేస్తున్న దగ్గరికి వెళ్ళాలి, మార్కెట్ స్థితిగతులను అడిగి తెలుసుకోవాలి, వాతావరణ పరిస్థితులను తెలుసుకోవాలి, ఏ సీజన్లో వేసుకుంటే బాగుంటుందో తెలుసుకోవాలి. అన్నీ తెలుసుకున్న తర్వాత సాగు మొదలు పెడితే మంచి ఫలితం పొందడానికి అవకాశం ఉంటుందని రైతుబడి సూచిస్తుంది. మనం మరొక వీడియోలో మరొక వ్యవసాయ సంబంధిత విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. నమస్తే.
నమస్తే.